ఎంతసేపు రాందరగామండి ఈ వేళ నుంచి అసక్కం దుక్కించేసి జై మేలు అయించాయి మీరంతా ఎదురు సరస్వతి పుత్ర నీ ఎదురు మంచిది ప్రసీ బోలా స్వతంత్ర భారత్ కడతావా ఇది బాబు ఏంటి తల కొట్టుకుంటున్నావు నా ఎదురు సంగతి నా బోని సంగతి నీకు తెలియదు కాబోలు నేను బోని కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా ఓరి నాయనోరి నాకు ఈ టాక్సీ వద్దురా ఏదో రిక్షా తోడు బతుకుతాను రిక్షా రిక్షా మా రాజాకి బోని కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు పైగా ఓని పిల్ల కాళ్ళ వేళ పడితే కాదరకూడదు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించకుండా లాగించే గారు తెలియదు తక్కా రే నారాయణ ఇది పెద్ద నస్కేసురా ను తప్పుదంటారా మన ఇద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా ఏమో ఆ టాక్సీలో అంతే కదా అబ్బాబ్బబ్బా సరిగ్గా చూస్తోలో కొత్త డ్రైవర్ లో వచ్చింది ట్యాక్సీ డబ్బులు ఎవరు ఇస్తారు అనుకున్నావు నీ బాబు ఇస్తాడు అనుకున్నావా డ్రైవర్ వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో సామాన్లు లోపలికి పట్రా డ్రైవర్ సామాన్లు తీసుకురారు మరి చెప్తాను డబ్బులు ఎంత పదిహేను రూపాయలు ఇవాళ రేపు బ్యాంక్ సెలవు ఎల్లుండ్రా బ్యాంకా నీ బ్యాంక్ ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు తెయ్ ఎక్కడ ఇదిగో ఇక్కడ తెయ్ ఏట్ రేప్ చేస్తావా ఆ నాకే అర్థం కాలేదు బయట బాగుదు ఆ చెప్పు ఉంటా ఆ ఆడదాం సిలానికి భద్రత లేకుండా పోతా భారతదేశంలో ఎంత రఫ్ఫడ్ ఇదిగో మోహన్ ఎప్పుడుమని ఆహా ఒంటరిగా దొరికితే వదిలిపెడతాను అనుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క పిల్ల దొరికితే వదిలిపెడతారా ఈ వదిలిపెట్ కుమారి ఎక్కడికి పోతావు చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న వన్నకాడా ఎక్కడికి పోతావు చిన్నవాడా ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇదిగో చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో చెత్త ఫోటో ఎందుకు మా ఉదయని పిల్లల్ని చిన్న చూపు చూస్తూ అడుగు అవమానాలు పాల్చేస్తున్నావు తానైనా క్షమిత తెవో కానీ సరిపోయే వాళ్ళు అవమానిస్తే మతోడి ప్రాణాలు ఏం చేస్తావ్ నేంచేస్తావు సెడాబ్ యురాబ్ రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాన్నాడండి ఇదిగో ఈవుడే ఇవుడేవో చేతికంది రావని కాజీ కేర కొట్ట నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫుల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ పోలీసు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వ ఆలువా కప్పి నెత్తిన ఒక కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఇవ్వారు మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా వన్ లాక్ అన్నాడు సార్ ఎంత లక్ష అయితే ఆ నార్త పడతా లచ్చ తప్పులు చేసుకోమను ఆనందంగా ఎట్టేతాన సంతకం ఆ పొట్టిదా పొడుగుదా కొడుకుదేనండి మూడో కట్ట పో ఎవరో రఘురం అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండ్తో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి తో పాటు ఫోటోలు కూడా పంపాడండి హాయ్ ఎవడో కోన్ కేసుక గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా ఏకాంబరం అవునండి అమ్మని ఆ కట్టెట్ అయి కట్టెట్ హలో గాలింగ్ అటే పేవరు గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు అతి వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు ఏంటి సంగతి అలాగా నీ బొందిలా కట్టుకుని నుంచి నువ్వు అర లీటరే లీటర్లకి ఎప్పుడొత్తా లీటర్ ఇంకా రెండు లీటర్లకి వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకా మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల గవర్నమెంట్ గెస్ట్ వస్తారండి హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు ఆహా గాలి సుబ్బారావు గారు ఈ ఊరి నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం బోలో స్వతంత్ర భారత్ కి జై గాలి సుబ్బారావు జిందాబాద్ గొడవ కదరా మన రాజా వాళ్ళ అన్నయ్య మర్డర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా హోమ్ మినిస్టర్ ఎంక్వైరీ లక్ష్మి పట్టు చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు వస్తా ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడపోతే అలుగుతాడేమో పదా నేను వస్తాను ఇదిగో కార్ రివర్స్ చేసుకో అలాగే సార్